ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా టేస్టీ అయిన కర్రీ cabbage senagapappu curry అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే శనగపప్పుని ఒక వన్ అవర్ నానబెట్టుకుని, అలాగే క్యాబేజీని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకుని దాంట్లోనే ఆయిల్ వేసుకుని దీంట్లోని ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే క్యాబేజీని కూడా మనం తరిగింది వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దాంట్లోని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి మూత పెట్టేసి. ఆ తర్వాత శనగపప్పు మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఒకసారి బాగా కలుపుకుని రుచికి సరిపడా సాల్ట్, కారం అన్నీ చూసుకుని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా మనకి ఇలాగ దగ్గరికి వచ్చేస్తుంది. ఆ తర్వాత కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఉంటే దాన్ని సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి దగ్గరగా కర్రీ అనేది దగ్గరగా అవుతుంది. అప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.